తెలంగాణ రాష్ట్రంలో తొలి విడతలో పోటీ చేసే సర్పంచ్ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వనపర్తి మౌనిక దేవరాజు అయితే ఇక్కడ గ్రామంలో వారి మద్దతుదారులతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి ప్రచారం ఎలా కొనసాగింది, మరి చివరి రోజు ఏ విధంగా ప్రజల నుంచి మద్దతు లభించిందనే విషయాన్ని వీరి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. మేడం, చివరి రోజు ప్రచారం చేస్తారు, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
నమస్కారం. ప్రజల నుంచి మంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ ఉంది.
ఓకే,
నా వంతుగా ఎంత ప్రచారం చేసుకోవాలో అంత హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన.
అంటే ఎలాంటి హామీలు ఇచ్చారు మీరు ప్రజలకు సర్పంచ్గా గెలిస్తే?
ఎలాంటి అంటే గ్రామంలో ముంపు గ్రామం కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. నూట ఎనిమిది ఇండ్ల పెండింగ్ సమస్యలు కానీ, యువతి యువకుల ప్యాకేజీ కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. ఏవని కాకుండా ప్రతి ఒక్కటి. కానీ ఏదైనా ఫేస్ చేసి ఏదైనా చేయగలిగే అంత నమ్మకం ఉంది నాకు. ప్రజలు నన్ను గెలిపించి నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను దాన్ని కాపాడుకొని ఏ సమస్యనైనా తీర్చగలనన్న నమ్మకం నాకుంది,
అంటే మీ గ్రామంలో ఎక్కువ ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇంతమందిని తట్టుకునే శక్తి మరి వనపర్తి మౌనిక దేవరాజుకు ఉందా అంటే ఏం చెప్తారు?
ఉందని అనుకుంటా. ఎందుకంటే ఆల్రెడీ గెలిచిన వాళ్ళకంటే ఓడిన వాళ్ళకి ఎక్కువ అనుభవం ఉంటుంది కాబట్టి.
అంటే ఇంతకుముందు మీరు ఏమైనా పోటీ చేసి ఓడిపోయారా?
రెండుసార్లు సర్పంచ్ పదవికి వేసి ఓడిపోయినాము. ఇప్పుడు మూడోసారి సర్పంచ్గా పోటీ చేయడం.
మరి ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో మరి మీకు కలిసి వస్తుందని అనుకుంటురా సింపతి?
ఖచ్చితంగా అనుకుంటున్నా, ఖచ్చితంగా అనుకుంటున్నాను. నేనేంటో ఈ పది సంవత్సరాలలో ప్రజలకు కూడా తెలుసు. అంటే అంతగా కలిసిపోయిన ప్రజలతోటి వాళ్ళ సమస్యలు ఏందని ఏదనేది ఈ పది సంవత్సరాల అనుభవం నన్ను ఇంకా రెండుసార్లు ఓడిపోయిన అనుభవం నాకు ఈసారి ఇంకా ప్లస్ అయిందని నేను అనుకుంటున్నా.
అంటే ఏం చేసారు మీరు చీర్లవంచ గ్రామస్తులకు గతంలో ఏం చేశారు? ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ ఇంకేమైనా చేసారా?
చేసినాం. ఆరు సంవత్సరాలు స్కూల్లో ఎంపీఎస్ చీర్లవంచ స్కూల్లో వాలంటీర్గా చేసినాను. రెండుసార్లు ఎంపీపీఎస్ స్కూల్లో చైర్మన్గా చేసినాను. మళ్ళీ ఆ తర్వాత రెండు సంవత్సరాలు జెడ్పీహెచ్ఎస్లో చైర్మన్గా చేసినాను. ఆ జర్నీలో పిల్లలతో చాలా అనుబంధం ఏర్పడ్డది. పిల్లలతో ఏమేం చేయాలి, స్కూల్ ఒక పాఠశాల ఎలా ఉండాలని చెప్పేసి నా వంతు సాయాన్ని నేను పిల్లలకు కానీ టీచర్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన.
మరి ఏ గుర్తు మీద పోటీ చేస్తారు? మరి గ్రామస్తులకు ఆ గుర్తు మీద ఎలాంటి అవగాహన కల్పించారు ఇప్పటివరకు?
ఫుట్బాల్ గుర్తు మాది, నాలుగో నెంబర్ బ్యాలెట్ నెంబర్ నాలుగు ఫుట్బాల్ గుర్తు
ఫుట్బాల్ ఖచ్చితంగా గెలుస్తుందా మరి ఎన్నికల్లో ఫుట్బాల్?
ఖచ్చితంగా అనుకుంటున్నాను.
రైట్, ఇదే ఎన్నికల్లో తన సతీమణిని గెలిపించాలంటూ మాజీ ఎంపీటీసీగా సేవలు అందించినటువంటి వనపర్తి దేవరాజు కూడా ఇదే ప్రచారంలో ఉన్నారు. మనతోటి పాటు మాట్లాడేందుకు. అన్న నమస్తే అన్న, ఎలా ఉంది మీ సతీమణిని గెలిపించాలంటూ ఇంటింట ప్రచారం చేస్తారు, చివరి రోజు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది మరి?
నమస్కారం. ప్రియమైన చీర్లవంచ గ్రామ ప్రజలకు, పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్నతమ్ములకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు నా యొక్క నమస్కారం. మేము పదిహేను సంవత్సరాల నుండి ప్రజల్లో ఉపాధి హామీలో నేను పది సంవత్సరాలు పనిచేయడం జరిగింది. దాని తర్వాత రాజకీయంలోకి వచ్చి సర్పంచ్గా రెండుసార్లు పోటీ చేయడం జరిగింది. ఒకసారి ప్రజల ఆదరణతో ఎంపీటీసీగా గెలవడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు వారి పాలనలో ప్రజలు నాకు ఇచ్చిన వారి ఆశీర్వాదంతో నాకు తోచిన విధంగా నాతో అయిన సహాయం ప్రభుత్వం నుండి కానీ ప్రజల నుండి కానీ గ్రామంలో కానీ అభివృద్ధి పనులు చేపట్టినాం. వాటిని ఒక్కొక్కటిగా ప్రభుత్వ సహకారంతో చేయడం జరిగింది. సీసీ రోడ్లు మరియు బోర్లు, కమ్యూనిటీ భవన్స్, అలాగే హై స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో టాయిలెట్స్, శ్మశాన వాటిక, కంపోస్ట్ షెడ్, హైమాస్ లైట్స్. మేము ప్రతి పనికి ముందుండి ప్రజల కోసం వాటి వారి అవసరాలు ఏంటి అన్నవి మాకు ఈ పదిహేను సంవత్సరాల్లో ప్రతి ఇంటి సమస్య మాకు తెలుసు. చిన్నప్పటి నుండి గ్రామంలోనే ఉంటూ గ్రామ ప్రజల్లో మెదులుతూ మేము గ్రామ ప్రజలకు సేవ చేసుకునేందుకే మా జన్ముందని మేము భావిస్తాం ఎప్పుడు. ఎందుకంటే మానవ సేవ మాధవ సేవ అంటారు. ప్రజలు ఆదరణ మాకు మొదటి నుంచి ఉంది. అయితే జర్నీలో రాజకీయ అనుభవం అన్నది మనకు రేపు ఓడితేనే గెలుస్తుంది అన్నట్టు ఆ ఓటమి ద్వారా మేము చాలా నేర్చుకున్నాం. అలాగే ఎంపీటీసీగా చేసినప్పుడు కూడా ఈ పాలన ఎలా ఉంటుంది, గ్రామ పంచాయతీలో ఉంటేనే పాలన తెలుస్తుంది అన్నది మండలంలో నేను ఎంపీటీసీగా గెలిచిన, ఫోరం అధ్యక్షులుగా చేసిన, ఎంపీటీసీగా, వైస్ ఎంపీగా చేయడం జరిగింది.
ఓకే.
అయితే ప్రజలు ఇప్పుడు ఏంటంటే మేము రెండుసార్లు ఓడిపోయినాం, ప్రజలకు సేవ చేయాలి అన్న భావంతో మేము ముందుకు వస్తే ఒకసారి కాకుండా ఇంకొకసారి మాకు అవకాశాలు ఇస్తారని ఆశిస్తున్నాం. ప్రస్తుతం ఎందుకంటే డబ్బుతో మేము వెళ్ళట్లేదు, మందుతో వెళ్ళట్లేదు, ప్రజల ప్రేమతో వారి ప్రేమ మాకు లభిస్తుందని మేము వెళ్తున్నాము, ఆశిస్తున్నాము. ఎందుకనంటే నమ్మబలికి ప్రజలకు ఏదో చెప్పాలని కాదు, మాకంటూ ప్రజల్లో ఒక గుర్తింపు ఉంది, మాకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ప్రజలు దాన్ని గుర్తించి మమ్మలను స్వీకరించి వంద శాతం మమ్మల్ని గెలిస్తే గెలిపిస్తారని ఆశిస్తున్నాం
అంటే మీరు ఎంపీటీసీగా చీర్లవంచ గ్రామానికి ఇంతకుముందు సేవలు అందించారు. అంటే మీరు ఎంపీటీసీగా చేయలేని పనులు సర్పంచ్గా గెలిస్తే చేస్తారా?
ఖచ్చితంగా. ఎందుకంటే మాది ముంపు గ్రామం, మాకు అక్కడ చీర్లవంచ అంటేనే చుట్టుపక్కల సిరిసిల్లలో మంచి పెద్ద గ్రామం, అన్ని వసతులు ఉండేవి. ఇప్పుడు మేము అన్ని వసతులు కోల్పోయినాం. ప్రజల సమస్య ప్రతి సమస్య నాకు తెలుసు, గ్రామ అభివృద్ధికి గ్రామానికి ఏం అవసరాలు తెలుసు, ప్రజల అవసరాలు తెలుసు. అయితే వాటిని చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది, గతంలోనూ తీసుకుపోవడం జరిగింది, గత ప్రభుత్వంలోనూ ప్రస్తుత ప్రభుత్వంలోనూ. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రస్తుతం గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి చీర్లవంచ పూర్తి సమస్యలను తీసుకుపోయింది ఒక్కొక్కటి. ఎందుకనంటే మాకు ఐదు లక్షలు అన్నది గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, వాటిని గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు పూర్తి మద్దతుగా తెలిపి వాటిని ఇచ్చేందుకు కృషి చేస్తున్నారు. అలాగే చీర్లవంచలో ఈ రెండు సంవత్సరాల్లో ప్రభుత్వం ద్వారా కూడా పనులు చేయడం జరిగింది. బోర్లు వేసినాం, నల్లల బావి దగ్గర బోర్లు వేయడం జరిగింది. అట్లే ఇప్పుడు సీసీ రోడ్స్ తీసుకోవడం జరిగింది, కమ్యూనిటీ భవన్స్, టాయిలెట్స్, ఏ పని అయినా కానీ ప్రభుత్వం ద్వారా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు ముంపు గ్రామాలకేం చూసుకుంటే నూట ఇరవై నూట ఇరవై ఇండ్లకు సంబంధించిన పేమెంట్ రావాల్సి ఉంది మాకు.
నాన్ గెజిట్, వాటిని ఎమ్మెల్యే గారి దృష్టి ద్వారా ఫైల్ పెట్టి ముందటికి తీసుకుపోవడం జరిగి దాన్ని ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. యువతి యువకుల ప్యాకేజు మాకు కొన్ని వచ్చి ఇంకా కొందరి రాలేదు. ఎలిజిబుల్ ఉన్న యువతి యువకులై పట్టాలు రావాల్సి ఉంది. అలాగే కుటుంబ ప్యాకేజీలు రావాల్సి ఉంది. కొందరి ఇండ్ల డబ్బులు వచ్చి ఆర్డీలో పెండింగ్లో ఉన్నాయి. ప్రతి సమస్య పైన ప్రతి కుటుంబం మీద మాకు అవగాహన ఉంది, పూర్తి అవగాహన ఉంది. మేము ఇప్పుడు ఉన్న దాంట్లో ప్రజలు ఏం కోరుకుంటారు అని అంటే ఎప్పుడు ముంచే వాళ్ళు కాకుండా ప్రజలకు దగ్గరుండి అన్ని విధాలుగా గౌరవాన్ని ఇచ్చుకుంటూ చిన్న పెద్ద తేడా లేకుండా అవన్నిటిని నేర్చుకొని మేము అందరి కలుపుకోలుగా ప్రజల ఆశీర్వాదంతో ముందటికి వెళ్ళాలని మేము ఈ సర్పంచ్కి పోటీ చేస్తున్నాము. మాది ఫుట్బాల్ గుర్తు, నాలుగవ నెంబరు. దయచేసి ప్రతి ఒక్కరూ ప్రజలు మాకు ఒక్కసారి ఆశలు ఆశ ఆశతో ఉన్నవారికి కాకుండా ఆశయంతో ఉన్నవారికి ఒకసారి అవకాశం కల్పిస్తే మేము ప్రజలకు సంపూర్ణంగా సేవ చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మరి వనపర్తి మౌనిక దేవరాజు ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సర్పంచ్ ఎన్నికల్లో గెలుస్తాడంటే మీరు ఏం చెప్తారు? మరి
మాకు రూపాయి ఖర్చు లేదు, ప్రజలకు కూడా తెలుసు. మేము ప్రజల కోసం చిన్నదానికి పెద్దదానికి నాది ఒకటే చెయ్యి. నేను ప్రజల్లోనే పుట్టిన, ప్రజల్లోనే పెరిగిన, చిన్నప్పటి నుండి మాది పేద కుటుంబం. నేను ఇప్పుడు కూడా ఊళ్ళే అప్పులలో ఉన్నాను అన్నది అందరికీ తెలుసు. కానీ నాకేంటంటే సేవనే నాకు ముఖ్యం. నేను రూపాయి ఖర్చు పెట్టుకునే స్తోమత లేను, స్తోమతలో లేను.
ఓట్లను కొనుక్కునే పరిస్థితులు లేరా?
మిగిలిన వాళ్ళు డబ్బు పెట్టి వాళ్ళు గెలవాలని చూస్తుర్రు, నేను ప్రజల ప్రేమతో గెలవాలని చూస్తున్నా. నేను ఆల్రెడీ గెలిచినా అనుకుంటున్నా. ఎందుకంటే ఏ ఇంటికి వెళ్ళినా ప్రజలు నా గురించే బాధపడతారు. అయ్యో ఈయన ఎప్పుడు వచ్చినా కానీ మేము చేసే సాయం చేస్తున్నాము, డబ్బులు పెట్టి వల్ల ఓటు అమ్ముడు పోయి ఈ పరిస్థితికి వస్తుందా ఎట్లా తెలుస్తలేదు. కానీ ఒకసారి దయచేసి నేను మీ మీడియా మిత్రుల ద్వారా కోరుకునేది ఒకటే, డబ్బు ఇవాళ మనకు ఐదు వందల నుంచి ఐదు వేలు ఇస్తుండొచ్చు, కానీ ఒక్క నెలకు ఉంటుంది. మనం ఐదు వేల ఐదు సంవత్సరాల జీవితాన్ని నమ్ముకునే దానికంటే ఈ రెండు రోజులు ప్రతి ఒక్కరూ దయచేసి వాళ్ళు డబ్బు ఇచ్చినా ఏం చేసినా కానీ న్యాయం ఎక్కడ ఉంది, ఎవరు ప్రజలకు సేవ చేస్తారు, ఎవరికి అవగాహన ఉంది పూర్తిగా, గ్రామానికి రేపు ఎవరు చేయగలరు అని చూసి నన్నే అని కాదు. ఇప్పుడు చీర్లవంచ గ్రామంలో ఐదుగురు నిలబడ్డాం, ఐదుగురిలో ఒకరు మూడు సార్లు గెలిచిర్రు, వాళ్ళు ఏం చేసిర్రు అన్నది ప్రజలకు తెలుసు. నేను ఎంపీటీసీగా గెలిచి రెండు సార్లు ఓడిపోయినా, నేనేం చేసినా అన్నది ప్రజలకు తెలుసు. మిగిలిన ముగ్గురు మిత్రులు వచ్చిర్రు, వాళ్ళు ఒకరు నాన్ బయట ఉండేవాళ్ళు, ఇంకిద్దరు ఇక్కడ. ఈ ఐదుగురు ఇట్లలో ఎవరు ప్రజలకు సరైన వాళ్ళు అన్నది ప్రజలు నిర్ణయించుకొని అందులో నన్ను ఎంచుకొని ఓటేస్తారని నేను నమ్ముతున్నాను.
చీర్లవంచ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఒక గ్రామస్తులు అయితే మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఈసారి చీర్లవంచ సర్పంచ్ ఎన్నికల్లో దాదాపుగా ఐదుగురు ఆరుగురు సర్పంచ్ అభ్యర్థులు నిలిచి ఉన్నారు. మరి ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటారు?
వనపర్తి దేవరాజు మణి మౌనిక గారు గెలుస్తారని మా అభిప్రాయం కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు మూడు సార్లు రెండు సార్లు సర్పంచ్ ఎలక్షన్లు వేసి ఓడిపోయిన బాధతోటే జనం కూడా ఏమంటారంటే పాపం రెండుసార్లు వేసి ఓడిపోయింది కదా, ఆయన గెలిపిద్దాం అన్నటువంటి అవగాహనతోటి వాళ్ళ ఆలోచనతోటి ముందుకు వస్తారు.
అంటే సింపతి కలిసి వస్తుందా? ఖచ్చితంగా
హండ్రెడ్ పర్సెంట్ ఫుట్బాల్ వేస్తేనే ఉరుకుతుంది.
ఏంటంటే ఫుట్బాల్ ఆడుకున్నట్టే ఉంటుంది అని మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. మేము అనుకుంటున్నాం ఏంటంటే ఫుట్బాల్ వేస్తేనే ఉరుకుతుంది. ఎట్లా ఉరుకుతుంది అంటే ఇక అది ఫుట్బాల్ అంటే ఫుట్బాల్ కదా, అలాగే ఉరుకుతుందని అనుకుంటున్నాం.
అంటే అన్న దగ్గర డబ్బులు లేవు, నేను ఒక ప్రజాసేవ చేస్తా అంటుండే, మరి ప్రజలు మరి అన్న నమ్మకాన్ని మరి నమ్ముతారంటారా?
నమ్ముతారు. ఎందుకు నమ్ముతారంటే పాపం ఆయన పరిస్థితిని చూసి, ఆయనకు ఒక ఒక ఇల్లే ఉంది, ఏం లేదు. అలాంటి పేదగా పేద మనిషిని నిలబెట్టుకొని మేము ఏదో ముందుకు తీసుకొస్తామని చెప్పి ప్రజలు ముందుకు వస్తారు.
చేస్తారంటే అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉందా?
అభివృద్ధి చేస్తారని ముందుకు వస్తారు ప్రజలు. ప్రజలు ముందుకు వచ్చి ఆయన నిలబెట్టారు, ఆయన అందుకే నిలబెడతారు. నిలబెట్టి పని చేస్తారని నమ్మకంతో ఆయన ముందుకు వస్తాడు.
వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో ఖచ్చితంగా చీర్లవంచ గ్రామంలో వనపర్తి మౌనిక దేవరాజుకు సంబంధించినటువంటి ఫుట్బాల్ గుర్తుపై భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించాలని అయితే కోరుతున్నారు. మిడ్ మానేరుకు సంబంధించి పెండింగ్ సమస్యలు తీరాలన్నా, గ్రామం అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా ఫుట్బాల్ గుర్తు గెలిస్తేనే చీర్లవంచ గ్రామం అభివృద్ధి చెందుతుందంటూ వీరు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, చీర్లవంచ నుంచి.